And welcome to our channel అండి. మనకు చూసుకోవచ్చు, ఈ గేదెలు అయితే మనకి హైదరాబాద్ అయితే వెళ్తున్నాయి. మనకు అడ్డర్ క్వాలిటీస్ కానీ అన్నీ చూసుకోవచ్చు. చాలా మంచి గేదె అండి. మీకు అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఈ గేదెని తీసుకున్నాం. మనకి బండి కూడా చూపెడతాను ఒకసారి. మనకి ఈ బండి అండి, మొత్తం 12 టైర్ల బండి. మనకి చూసుకోవచ్చు, 12 టైర్ల బండి. మొత్తం అంకుల్కి అయితే తీసుకున్నాం. చాలా మంచి క్వాలిటీ గేదెలు అండి. మొత్తం మనం ఈ అంకుల్కి అయితే తీసుకున్నాం. చాలా మంచి గేదెలు మీకు ఒకసారి చూపెడతాను నేను. అన్నీ హెవీ హెవీ సైజు గేదెలు చూసుకోవచ్చు. మనకి రింగ్ క్వాలిటీస్ కానీ చాలా మంచి గేదెలు అండి. మనకి ఈ బూరి కూడా వెళ్తుందండి అంకుల్కి. చూసుకోవచ్చు బూరి హైట్లో ఎంత ఎలా ఉందో. అన్నీ మిల్క్ అయితే తీసేసారండి. ఇవన్నీ మనకి 1,10,000, 1,15,000 ఆ మధ్యలో పడ్డాయండి. చాలా మంచి గేదెలు అండి. సైజులు ఏదైనా చూసుకోవచ్చు, ఏ గేదె సైజు అయినా చూసుకోవచ్చు. మనకు చాలా మంచి గేదెలు అయితే దొరుకుతున్నాయి. ఎవరికైనా కావాలంటే ఇదంతా మిల్కింగ్ తీసేసారండి. మనకి చాలా మంచి గేదెలు అయితే దొరుకుతున్నాయండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి టైట్ అడ్డర్. పాలు తీసేసాక ఇటువంటి క్వాలిటీ గేదెలు కావాలనేది కాంటాక్ట్ ఏదైనా సరే గేదె సైజ్ అయితే చూసుకోవచ్చు. మొత్తం అంకుల్ వాళ్ళకి 10 గేదెలు అయితే తీసుకున్నాం. ఇటువంటి క్వాలిటీ యానిమల్ కావాలంటే కాంటాక్ట్ వచ్చి ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా పంపిస్తాను. జై హింద్ అంకుల్.